కోట మండలం కొత్తపాళెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ సూపర్ సక్సెస్. కొత్తపాళెంలో వైసీపీ యువనాయకుడు నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కోట మండలంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు హాజరు. యువకులు, మహిళలు పాల్గొనగా ఉత్సాహంగా సాగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ముద్రించిన పాంప్లెట్ ఆవిష్కరణ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, హరీష్ రెడ్డిల సమక్షంలో తొలి సంతకం చేసిన సర్పంచ్ బందిల ప్రసన్న. అతిథులకు అపూర్వ స్వాగతాలు, సత్కారాలు. ముమ్మరంగా సంతకాల సేకరణ.
ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల మేరకు ఆయన పరిపాలన ఏ రకంగా ఉందో దాన్ని బేస్ చేసుకొని ఒక మంచి వాతావరణం ఇస్తా రాష్ట్రంలో ముందుకు పోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు భావితరాలు పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలి, ఒక మంచి వాతావరణంలో పల్లెలు పల్లెల్లాగే ఉన్నాయే తప్ప ఇంత టెక్నాలజీ పెరిగిపోయి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయినా అరకొర సర్వీసులే తప్ప ప్రపంచాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివేదంతా పేద ప్రజలు, పల్లెల్లో ప్రజలు, వాళ్ళందరికీ మరి మంచి వాతావరణం ఉండాలని చెప్పి ప్రతి గవర్నమెంట్ స్కూల్ను కూడా నాడు నేడు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి చెప్పి మోసంతో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం బాధ్యత విస్మరించి ఏ రకంగా పేదల్ని అణగదొక్కే వాతావరణం తీసుకొస్తుందో మీరు అందరూ కూడా గ్రామాలకు వెళ్ళి అన్ని విషయాలు చెప్పాలని ఆదేశించారు. మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవుడితో సమానంగా వెలిగిపోయారు ఆయన. కారణం ఏమిటంటే ముఖ్యంగా చదువుకునే బిడ్డలకి పేదరికం అనేది శాపం కాకూడదు, వాళ్ళు భవిష్యత్తుకు ప్రభుత్వం అండగా ఉండాలి. అందుకే మెడికల్ కాలేజీలో కానీ అదే రకంగా ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ఏదైనా వృత్తి కోర్సుల్లో చదివే వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అంటూ ప్రభుత్వం మేమున్నాము మీ కుటుంబానికి అండగా, నువ్వు చదువుకు.
ప్రభుత్వాన్ని మెడలు వంచి మీకు సంక్షేమ పథకాలు కూడా అప్పుడు ఏ అయితే మన జగనన్న అందించాడో వాటికంటే ఎక్కువ అందిస్తానంటేనే మీరందరూ కూడా మోసపోయి దగాబడి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. అవన్నీ కూడా మీకు తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాం, మనం చాలా తప్పు చేశామని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనలో ఉంది. అయినా కానీ మనం ఏం చేయలేం, ఎందుకంటే ఒకసారి ఓటేసిన తర్వాత ఇంక 5 సంవత్సరాలు మనం ఏగాల్సిందే. కానీ మన జగనన్న, మా నాయకులు ఎందరూ కూడా ఇప్పుడు మనకు మురళన్న వీళ్ళందరూ కూడా మనం చెప్పేది ఏంటంటే, మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే మీకు ఈ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి, మేము ప్రశ్నించేటువంటి హక్కు మాకుంది కాబట్టి మేము ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరుగుతూ మీకు ఇలాంటి పథకాలన్నీ కూడా రావాలమ్మా ఆయన చెప్పాడు. ఈరోజు కనీసమైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి విధానాన్ని మనం చూసాం. ఆయన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వారు ఏం చెప్తారంటే, నేను 14 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు. కానీ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు చదివేటువంటి విద్యని అభ్యసించేటువంటి పాఠశాలని గాలి కుదిరినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. అదే మన యొక్క ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు 19 నుంచి 24 వరకు మన యొక్క దళితులు, మన యొక్క బహుజనులు, మన యొక్క బీసీలు, మైనార్టీలు చదివేటువంటి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు చదువుతారో అలాంటి స్కూల్స్ అన్నింటిని కూడా ఎంతో ఒక ఉన్నతమైన ప్రామాణికమైన విధానంగా తీర్చిదిద్దినటువంటి ఒక మహోన్నతమైన నాయకుడు అని చెప్పి మనందరం కూడా తెలియజేసుకోవాలా. దాంట్లో భాగంగానే విద్యా విధానంలో మీరందరూ మీకు కనపడేటువంటి ఇవన్నీ కూడా నేను చెప్తున్నది, మీ అందరూ కూడా కనపడినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. కనపడేవి మన గ్రామంలో మన
కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొలుతగా జరుగుమల్లి అలాగే కొత్తపాలెంకి ఇచ్చేసినటువంటి మర్రి మురళీధర్ గారికి ఈరోజు మనందరం అండగా ఉండి మనం ఎలాగో ప్రతి కార్యక్రమంలోనూ ఆయనకు తోడు, అలాగే ఆయనకి అండగా ఉండి ఈ కార్యక్రమంలో కూడా మనందరం పాలు పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సిద్ధవరం రాఘవారెడ్డి గారు, మండల పార్టీ కన్వీనర్ సంపత్ రెడ్డి గారు, మన సర్పంచ్ ప్రసన్న, ఇంకా మన నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు, రాధారెడ్డి గారు, వేదిక ముందున్నటువంటి పెద్ద నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడికి వచ్చినందువల్ల మీరు వాన వచ్చినా కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. అందుకని సమయం తక్కువ ఉండబట్టి ఈ కార్యక్రమానికి మనందరికీ ఈ కార్యక్రమానికి దిశానిర్దేశం చేయాల్సి.